జై భీమ్, జై భీమ్. 134వ జన్మదిన సందర్భంగా ఈరోజు ఎంజిఎం కూడలి నుండి అంబేద్కర్ చౌరస్తా అంటే ఆర్టీసీ ఎక్స్ రోడ్ వరకు ఈ యొక్క జ్ఞాన విజ్ఞాన ర్యాలీ కొనసాగుతుంది. ప్రపంచ దేశాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆయన యొక్క దేశాన్ని పురస్కరించి జ్ఞానోత్సవం సంవత్సర జ్ఞాన దినోత్సవంగా ప్రకటించింది. కాబట్టి ఈ విజ్ఞానాన్ని అందరికీ చేరే దిశగా, అలాగే ఎవరైతే రాజ్యాంగాన్ని మారుస్తాం, రాజ్యాంగాన్ని తీసేస్తాం అంటున్నారో, ఇది వారికి ఇక్కడ నుండే బీజం వేస్తున్నాం. హెచ్చరిక, ఖబర్దార్ బిడ్డలారా, రాజ్యాంగాన్ని టచ్ చేసి చూడండి. ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు, సంబంధ జాతులకు, మైనార్టీలకు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు, మహిళలకు రిజర్వేషన్ కల్పించిన రాజ్యాంగాన్ని ఎవరు కూడా మార్చలేరు, టచ్ చేయలేరు అనే ఈ యొక్క సందేశాన్ని పోయే దిశగా ఈ యొక్క ర్యాలీ కొనసాగుతుంది.